Each piece 3 rupees నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవి కూడా మీకు స్టార్టింగ్ 150, 250, 300 అట్లా కూడా అవైలబుల్ గా ఉంటాయండి. డజన్ లాగా తీసుకుంటే ఈచ్ పీస్ 16 రూపీస్ అలా స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇందులో కూడా సింపుల్ డైలీ వేర్ పర్పస్ కావాలనుకుంటే ఇట్లాంటివి 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది ఈచ్ పీస్ వచ్చేసరికి 36 రూపీస్ పడుతుంది. 50 రూపీస్, 100 రూపీస్, 120 రూపీస్ అలా ఉంటాయి. చోకర్స్ లో ఏంటంటే స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. ఇలా బీడ్ చైన్స్ కావాలనుకుంటే 150 రూపీస్ నుంచి 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా రెడ్, గ్రీన్ ఇట్లా అన్ని కూడా. సరే, ఇది 140 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీకు ఇందులో ఏంటంటే 250 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. హలో అండి, welcome to APChannel. నేను మీ సంతోషి. ఈ రోజు మనం ఒక మంచి ప్లేస్ కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసరికి మంచి బిజినెస్ ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి తక్కువ పెట్టుబడితో అనుకుంటే ఈ వీడియో మీకోసమే, స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. సో ప్రెసెంట్ మనం Hyderabad Charminar Urdu Galli Textiles Plaza 2nd Floor లో ఉన్నటువంటి Global Bangles and Jewellery అయితే వచ్చేసామండి. సో వీళ్ళు వచ్చేసరికి బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. బ్యాంగిల్స్ వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అలాగే బ్యాంగిల్స్ తో పాటు వీళ్ళ దగ్గర జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, కాస్మెటిక్ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజు వీడియోలో స్పెషల్ గా మీకు జ్యువెలరీ కలెక్షన్ చూపించబోతున్నాను. చైన్స్, నెక్ సెట్స్ కానివ్వండి, హారమ్స్ కానివ్వండి, చోకర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీడియోలో నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో స్టార్టింగ్ నేను మీకు చైన్స్, డైలీ వేర్ చైన్స్ చూపిస్తున్నానండి. ఇవి ఏంటంటే 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఈచ్ పీస్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఇందులో మీడియం లెంత్ కానివ్వండి, షార్ట్ లెంత్ కానివ్వండి, లాంగ్ లెంత్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ మోడల్స్ లో చైన్స్ అనేవి దొరుకుతాయి. ఈ సెట్ అంతా కూడా డజన్ వస్తుంది. డజన్ అంతా కూడా ప్యాక్ లాగా మీరు పర్చేస్ చేసుకోవాలి. సో మీకు ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్, ఇలా సింపుల్ అంటే సింపుల్, కొంచెం హెవీ లుక్ లో అంటే హెవీ లుక్ లో కూడా దొరుకుతాయి అనమాట. సో ఇవే కాకుండా మీకు లాకెట్ తో కావాలని అనుకుంటే ఇలా లాకెట్ చైన్స్ కూడా ఉంటాయి. సో ఇవి ఏంటంటే ఈచ్ పీస్ 14 రూపీస్, 16 రూపీస్ అలా పడుతుంది అనమాట. మీకు ఇందులో డక్స్ లో మల్టీ కలర్ చూస్తున్నాము. ఇది రోజ్ గోల్డ్ లో వస్తుంది. మీకు ఇలా స్పెషల్ గా గోల్డ్ లో కావాలంటే గోల్డ్ లో కానివ్వండి. అండ్ మీకు ఇందులో డక్స్ లో డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ కానివ్వండి, స్టోన్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా లాకెట్ చైన్స్ కూడా మనకి ఇక్కడ హోల్సేల్ లో తక్కువ ప్రైస్ కి అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ కూడా ఫ్లవర్ మోడల్ లో చూస్తున్నాము లాకెట్ చైన్స్ లో. మీకు ఏ ప్యాటర్న్ అంటే ప్యాటర్న్ లో తీసుకోవచ్చు అనమాట. యాంటిక్ సిల్వర్ ప్యాటర్న్ లో కావాలనుకున్నా, రోజ్ గోల్డ్ లో కావాలనుకున్నా, గోల్డ్ లో కావాలనుకున్నా సరే లాకెట్ మోడల్స్ లో చాలా దొరుకుతాయి. And each piece 14 rupees, 16 rupees అలా పడుతుంది. ఇది సెట్ వైజ్ తీసుకోవాలి, డజన్ కాబట్టి, సో హోల్సేల్ కాబట్టి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా చైన్స్ లోనే చూస్తున్నాము. ఇలాగా పర్ల్స్ బీట్ కాంబినేషన్ లో చూస్తున్నాం అనమాట. ఇవి కొంచెం కాస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ప్రైస్ అంటే మోడల్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇలా మల్టీ కలర్ అంటే మల్టీ కలర్ కానివ్వండి, ఇలాగా వైట్ పర్ల్ అలాగే పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఈ చైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా లాంగ్ చైన్స్ లో చూస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా లాంగ్ హారమ్స్ అన్నమాట. ఇవి కూడా మీకు స్టార్టింగ్ 150, 250, 300 అట్లా కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇలా అమ్మవారి లాకెట్ తో కానివ్వండి, ఇలాగా స్టోన్స్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. 2 లైన్స్ 3 లైన్స్ హారమ్స్ కావాలనుకుంటే ఇవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇవి కూడా చైన్స్ లోనే కొంచెం లాంగ్ లెంత్ లో చూస్తున్నాము. ఇది కూడా లాకెట్ మోడల్ అన్నమాట. అండ్ వీటితో పాటు ఇక్కడ ఏంటంటే బ్లాక్ బీడ్ చైన్స్ కూడా దొరుకుతాయి. సో ఈ బ్లాక్ బీడ్ చైన్స్ చూసుకున్నట్లయితే ఇవి డజన్ లాగా తీసుకుంటే ఈచ్ పీస్ 16 రూపీస్ అలా స్టార్ట్ అవుతుందండి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇందులో కూడా లెంత్ వైజ్ హెవీ లెంత్ అంటే లాంగ్ లెంత్, సింపుల్ లెంత్, అలాగే మీడియం లెంత్ ఇలా కూడా దొరుకుతాయి. అండ్ ఇందులో కూడా gold pattern with beads combination కావాలనుకున్నా, ఓన్లీ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ లో కావాలనుకున్నా సరే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ స్పెషల్ గా కావాలి అని అనుకుంటే ఇలా కొంచెం ప్రీమియం క్వాలిటీలో చూస్తున్నాము, విత్ లాకెట్ వస్తాయి. అండ్ ఇందులో కూడా సింపుల్ డైలీ వేర్ పర్పస్ కావాలనుకుంటే ఇట్లాంటివి 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి బ్లాక్ బీడ్స్ లో కూడా. సో ఇవి ఏంటంటే కొంచెం బ్లాక్ బీడ్స్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సింపుల్ నుంచి హెవీ లుక్ వరకు, లాంగ్ లెంత్, షార్ట్ లెంత్ ఇలాగా అన్ని రకాల బ్లాక్ బీడ్స్ లో డిజైన్స్ మోడల్స్ అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇందులో కూడా చూడొచ్చు, కొంచెం పెద్ద సైజ్ లో లాంగ్ సైజ్ లో లాకెట్స్ తో కావాలనుకున్నా సరే ఇందులో మోడల్స్ చూడొచ్చు. ఇలా 3 లైన్స్ 2 లైన్స్ ఇట్లాగా కొంచెం హెవీ లుక్ లో కావాలంటే హెవీ లుక్ లో కూడా బ్లాక్ బీడ్స్ చైన్స్ దొరుకుతాయి. సో ఇవే కాకుండా మనకి చోకర్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ చూసుకున్నట్లయితే. సో చోకర్స్ లో మనకి 180 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా క్రిస్టల్ స్టోన్స్ లో చూస్తున్నాము. వైట్ కలర్ స్టోన్స్ కానివ్వండి, ఇలాగా గోల్డ్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా మల్టీ కలర్ బీడ్స్ కాంబినేషన్ కానివ్వండి, ఇలా చోకర్స్ లో కూడా 180 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. 250, 350. ఇవన్నీ కూడా యాంటిక్ లో చూస్తున్నాము. ఇది గోల్డ్ ప్యాటర్న్ లో వస్తుంది. సో ఇందులో కూడా మీకు స్టోన్స్ లో కావాలంటే, కలర్ ఆప్షన్స్ లో కావాలంటే ఇట్లాంటి కలర్ ఆప్షన్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ స్పెషల్ గా వైట్ స్టోన్స్ ఇలాగా లెహెంగాస్ కి సారీస్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా కలర్స్ కాంబినేషన్స్ లో కావాలనుకుంటే అలాంటి కాంబినేషన్స్ లో కూడా ఇక్కడ జ్యువెలరీ కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. సో మనకి జ్యువెలరీలో చూసుకున్నట్లయితే ఇలాగా neck set with ear rings అన్నమాట. సింపుల్ వస్తాయి. ఇవి 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా సింపుల్ స్టోన్స్ తో ఇలా ఇయర్ రింగ్స్ అండ్ ఇలాగా నెక్ సెట్ కూడా సింపుల్ గా వస్తుంది విత్ లాకెట్ తో పాటు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇందులో మీకు మల్టీ కలర్ అంటే మల్టీ కలర్, లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది ఈచ్ పీస్ వచ్చేసరికి 36 రూపీస్ పడుతుంది. అండ్ మీకు ఇందులో కూడా కొంచెం హెవీ లుక్ లో కావాలనుకుంటే ఇవి ప్రైస్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. అందులోనే మోడల్స్ అన్నమాట. 50 రూపీస్, 100 రూపీస్, 120 రూపీస్ అలా ఉంటాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనం జ్యువెలరీ కలెక్షన్స్ లోని ఇలా చోకర్స్ చూస్తున్నామండి. ఇది పర్ల్స్ చోకర్స్ అనమాట. ఇవి ఏంటంటే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అప్ టు 500 రూపీస్ వరకు ఉంటాయి అనమాట. ఇది సింపుల్ చోకర్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్, అలాగే ఇలా పాపడ్ బిల్ కూడా వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ కూడా అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సో 50 రూపీస్, 80 రూపీస్ ఇట్లాగా చోకర్స్ లో ఏంటంటే స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. సింపుల్ పర్ల్స్ చోకర్స్ కావాలనుకుంటే 50, 80, 100 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కొంచెం స్టోన్ రేంజ్ ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే 150, 200 రూపీస్ నుంచి అవైలబుల్ గా ఉంటాయి. సో అంటే టోటల్ గా ఇందులో కలెక్షన్స్ చోకర్స్ లో చూసుకున్నట్లయితే 500 రూపీస్ వరకు ఉంటాయండి. సో ఇలా చూడొచ్చు. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్స్ కావాలని అనుకుంటే ఇట్లా ఇలా పర్ల్స్, అలాగే వైట్ స్టోన్స్, ఇలా బీడ్స్ కాంబినేషన్ లో కూడా ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు లైట్ అంటే లైట్ కలర్స్, ఇలాగ డార్క్ మెరూన్ ఎక్కువ ముస్లిం బ్రైడల్స్ కి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా, రాజస్థానీ వాళ్ళు కూడా ఇలాంటి సెట్స్ అనేవి ఎక్కువ వేర్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఇట్లాంటి కలెక్షన్స్ అనేవి మన దగ్గర చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎవరైనా సరే మ్యారేజ్ పర్పస్ డ్రెస్ కి తగ్గట్టు, సారీకి తగ్గట్టు ఇలాగ జ్యువెలరీ వేర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, మీరు విజిట్ చేయొచ్చు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. ఇది కూడా మెరూన్ లో చూస్తున్నాం. ఇది different model, chandbali type design చేశారు. చోకర్ వచ్చేసరికి ఇది గ్రీన్ కలర్ లో చూస్తున్నాము. అండ్ స్పెషల్ గా వైట్ అండ్ పర్ల్ కాంబినేషన్ లో కావాలనుకుంటే అందులో కూడా అవైలబుల్ గా ఉంటుంది. అండ్ మీకు ఇందులో చూసుకున్నట్టయితే 2 కలర్ కాంబినేషన్స్, మల్టీ కలర్స్, ఇలా మీకు యాంటిక్ లో కావాలి స్టోన్ ప్యాటర్న్ లో అనుకుంటే ఇట్లా యాంటిక్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో చోకర్స్ లో వచ్చేసరికి 500 రేంజ్ వరకు మీకు వైడ్ రేంజ్ కలెక్షన్స్ దొరుకుతాయండి. సింపుల్, హెవీ, అలాగే మీడియం స్టోన్ రేంజ్ ఎక్కువ కావాలనుకున్నా, మల్టీ కలర్స్ లో కావాలనుకున్నా, special colours, light pastel colours లో కావాలనుకున్నా సరే దొరుకుతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా బీట్ చైన్స్, ఇలా బీట్ చైన్స్ కావాలనుకుంటే 150 రూపీస్ నుంచి సీజెడ్ లో చూస్తున్నామండి. CZ bead chains with locket వస్తుంది. సో చూడొచ్చు. సో ఇది 2 లైన్స్ లో చూస్తున్నాము. సో మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ సో చూడొచ్చు, ఇలాగా ఆల్ కలర్స్ దొరుకుతాయి. మీకు ఇందులో కూడా లాకెట్ కొంచెం బిగ్ సైజ్ లో కావాలనుకున్నా, సింపుల్ గా కావాలనుకున్నా, ఇలా బీడ్స్ అలాగే గోల్డ్ ప్యాటర్న్ లో కావాలి అనుకుంటే ఇట్లా కూడా దొరుకుతాయి అనమాట. సో చూడొచ్చు, ఇలా బ్లాక్ బీడ్ కాంబినేషన్స్ లో కూడా ఇట్లాంటి లాకెట్స్ అనేవి సీజెడ్ లో చూస్తున్నాము. ప్రీమియం క్వాలిటీ 1 గ్రామ్ గోల్డ్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ లెంత్ హారంలో కావాలనుకుంటే ఇట్లాంటివి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇలాగ బీడ్స్ అనేవి సైడ్ హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇలా లాకెట్ చూడొచ్చు. ఇలాగా మీరు చూసుకున్నట్లయితే అమ్మవారి లాకెట్ తో ఇలాగా హ్యాంగింగ్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ దొరుకుతాయి. సో మీకు ఇట్లాగా టెంపుల్ స్టైల్, ట్రెడిషనల్ స్టైల్లో లాకెట్స్ లో ఇలా లాంగ్ బీడ్స్ చైన్స్ కావాలనుకుంటే ఇక్కడ కూడా ఇవి అవైలబుల్ గా ఉంటాయి. 250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా రెడ్, గ్రీన్ ఇట్లా అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసరికి టెంపుల్ జ్యువెలరీ చూస్తున్నామండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ లో ఉంటుంది అనమాట. ఇది చూసుకున్నట్లయితే సింపుల్ చోకర్, ఇలా పర్ల్స్ అనేవి 3 లైన్స్ లాగా ఇచ్చి లాకెట్ అనేది హైలైట్ చేస్తూ దానికి ఇయర్ రింగ్స్ అనేవి పేరప్ చేసి ఇచ్చారు. ఇది 140 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు చోకర్స్ లో కూడా number of models and designs ఉంటాయి. ఇక్కడ గాడ్ the idol the చూసుకున్నట్లయితే లాకెట్ లో ఇక్కడ స్టోన్ ప్యాటర్న్ లో వస్తుంది. మీకు ఇందులో కూడా డిజైన్స్ అండ్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇలాగ సింపుల్ గా 1 గ్రామ్ గోల్డ్ లో కావాలి నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ అనుకుంటే ఇట్లాంటిలో ఇందులో కూడా చాలా మోడల్స్ దొరుకుతాయి. ఇవి కూడా చూస్తున్నాం చోకర్ సెట్ సింపుల్ ఇట్లా కాసుల పేరు మోడల్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. చోకర్ వస్తుంది విత్ సింపుల్ జుమ్కాస్ తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. మీకు ఇందులో కూడా number of models and colour options available గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ కాసుల పేరు కూడా దొరుకుతుందండి ఇక్కడ. ఇది షార్ట్ లెంత్ లో చూస్తున్నాము. సో ట్రెడిషనల్ లుక్ కి ఇలాంటి కాసుల పేరు అనేవి పేరప్ చేసుకుని వేసుకుంటూ ఉంటారు కాబట్టి సేలింగ్ పర్పస్ కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి అనమాట. ఇందులో కూడా short length and long length కూడా దొరుకుతుంది కాసుల పేరులో. అండ్ నెక్స్ట్ బ్రైడల్ జ్యువెలరీ చూస్తున్నాము. ఇదంతా కూడా టెంపుల్ జ్యువెలరీ వస్తుంది. సో చూడొచ్చు ఇందులో షార్ట్ లెంత్ అంటే చోకర్ టైప్ వస్తుంది. అండ్ దాంతో పాటు లాంగ్ లెంత్ హారం, ఇయర్ రింగ్స్ విత్ ఇలాగ పాపిడి బిళ్ళతో పాటు ఇలా వడ్డానం కూడా మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి ఏదైనా సరే, ఇది హోల్సేల్ కాబట్టి సింగిల్ పీస్ లో అయితే ఇవ్వరు. సో మీకు ఇందులో ఏంటంటే 250 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. 500, 600 అలా కూడా ఉంటుంది. సో ఇది ఏంటంటే 250 అంటే 260 రూపీస్ చూస్తున్నాము. ఇందులో ఏంటంటే షార్ట్ లెంత్, లాంగ్ లెంత్ హారం వస్తుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది కూడా కంప్లీట్ టెంపుల్ స్టైల్ జ్యువెలరీని చూస్తున్నాం. పర్ల్ హ్యాంగింగ్స్ తో డిజైన్ చేస్తారు. ఇందులో కూడా డిజైన్స్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు, ఇదొక మోడల్ చూస్తున్నాం. Complete antique finishing, so idol look లో అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు మీరు చూసుకున్నట్లయితే. అండ్ ఇక్కడ అమ్మవారిని అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. Short length, long length with ear rings తో పాటు ఇలా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇది ఏంటంటే చాంద్బాలి టైప్ చూస్తున్నాం. ఇది వచ్చేసరికి జుమ్కా స్టైల్లో ఇయర్ రింగ్స్ అనేవి కొంచెం హెవీ లుక్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెడ్డింగ్ జ్యువెలరీలో చాలా మంది ఇలాగా 1 గ్రామ్ గోల్డ్ కంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇలా మహారాష్ట్ర జ్యువెలరీ అనేది ఎక్కువ లైక్ చేస్తున్నారండి. ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. సో ఇందులో ఏంటంటే మీకు సెపరేట్ గా ఇట్లా చోకర్ టైప్ కావాలని అనుకుంటే ఇలా కంప్లీట్ స్టోన్స్ అండ్ పర్ల్స్ ఇలా బీడ్స్ హ్యాంగింగ్స్ లో చూస్తున్నాం విత్ ఇయర్ రింగ్స్ అండ్ దాంతో పాటు ఇలా పాపిడి బిల్ అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది రెడ్ లో చూస్తున్నాం. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ మోడల్ అనమాట. సో నేను వేర్ చేసిన మోడల్ కూడా మీరు చూడొచ్చు. సేమ్ ఇదే మహారాష్ట్ర జ్యువెలరీలో చూస్తున్నాము. కంప్లీట్ స్టోన్స్ అలాగే హ్యాంగింగ్స్ తో డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీకు ఇలా మహారాష్ట్ర జ్యువెలరీలో ఏంటంటే ఇట్లా బ్రైడల్ సెట్ కావాలి కంప్లీట్ అనుకుంటే ఇలా బ్రైడల్ సెట్ కూడా దొరుకుతుందండి. మీకు ఇలా చూడొచ్చు, hair jewellery, choker cum long హారం, ఇలా bangles with ring type model లో ఇలా కంప్లీట్ సెట్ వస్తుంది అనమాట. ఈ సెట్ లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఇలా బాక్స్ వస్తుంది, ప్యాకెట్ బాక్స్. సో చూడొచ్చు, ఇది చోకర్, లాంగ్ లెంత్ అండ్ ఇలా ఇయర్ రింగ్స్ చూడొచ్చు, హెవీ లుక్ వస్తాయి చూడండి.
కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ ఉంటాయన్నమాట. మీకు ఎటువంటి డ్యామేజ్ ఉండదు. సో స్టోన్స్ కానివ్వండి, ఇలా బీడ్స్ కానివ్వండి, అంతా కూడా క్రిస్టల్ షైనీతో వస్తాయి. సో ఇలా కంప్లీట్ సెట్ వస్తుంది. సో ఈ సెట్ బాక్స్ లాగా వస్తుందండి బ్రైడల్ జ్యువెలరీ. ఇది ఏంటంటే 2200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇవే కాకుండా మీకు ఇలాగా బీడ్స్ లో ఇలా సెట్స్ కావాలి అని అనుకుంటే ఇలా లైట్ పేస్టల్ కలర్ లో క్రిస్టల్ బీడ్స్ చూస్తున్నామండి. సో మధ్యలో ఏంటంటే ఇలాగా గోల్డ్ అనేది ఫినిషింగ్ ఇచ్చి లాకెట్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇది short length, long length with ear rings and ఇలా పాపడి బిళ్ళతో పాటు complete Muslim style Chandbali style design చేస్తూ ఇచ్చారు. సో ఇది ఏంటంటే 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇందులో కలర్ ఆప్షన్స్, మీకు ఇలాగ ఓన్లీ క్రిస్టల్ బీడ్స్ లో long length chain with ear rings కావాలనుకుంటే ఇది ఒక ప్రైస్ పడుతుంది. మీకు ఇందులో కూడా లైట్ పేస్టల్ కలర్స్ కావాలని అనుకుంటే ఇలా లైట్ పేస్టల్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. లైట్ పేస్టల్ కలర్స్ చాలా రేర్ అండి దొరకడం. సో ఇక్కడ హోల్సేల్ కాబట్టి స్టాక్ అనేది ఎప్పుడూ ఉంటుంది. పేస్టల్ కలర్స్ లో కూడా మీకు డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా పర్ల్స్ లో కావాలనుకుంటే ఇట్లా పర్ల్స్ లో కూడా. సో ఇందులో సత్లడి మోడల్ లో చూస్తున్నాము. ఇదేంటంటే లేయర్ టైప్ వస్తుంది కంప్లీట్ గా పర్ల్స్ కాంబినేషన్ లో ఇలా లేయర్స్ లాగా లాంగ్ లెంత్ చైన్, ఇలా short length with ear rings తో పాటు అన్ని డిజైన్ చేశారనమాట. కంప్లీట్ సెట్ వస్తుంది. సో ఇలా చూడొచ్చు దీని సెట్. సో ఇట్లా సెట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కంప్లీట్ పాపిడి బిళ్ళ కానివ్వండి, సైడ్ హెయిర్ జ్యువెలరీ కానివ్వండి, ఇలా అంతా కూడా సెట్ లాగా వస్తుంది. ఇలా సెట్ లా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా బీడ్స్ కాంబినేషన్ లో కూడా number of jewellery collections available గా ఉంటాయి. సో ఇదండి వాటి స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ జ్యువెలరీ కలెక్షన్స్ లో అయితే చాలా కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేస్తాం. మీరు ఇంకా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో address details and contact numbers కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్ గా స్టోర్ అనేది విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో ఇది హోల్సేల్ కాబట్టి బిజినెస్ పర్పస్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఇక్కడ స్టాఫ్ కూడా అందరూ ఉంటారు, మీకు కంప్లీట్ గైడెన్స్ ఇస్తారు. సో ఏం పర్చేస్ చేయాలి అండ్ ఎంతకి సేల్ చేయాలి, దీని గురించి కూడా కంప్లీట్ గైడెన్స్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా విజిట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ప్రాఫిటబుల్ బిజినెస్ చేయాలి తక్కువ పెట్టుబడితో అనుకుంటే సో మీరు ఇక్కడికి విజిట్ చేయొచ్చు. సో మినిమం స్టార్టింగ్ పర్చేస్ వచ్చేసరికి 5000 రూపీస్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ కస్టమర్ పే చేయాలి. ఇదండి స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి APChannel.